శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇంటి ముందు ముగ్గులలో పసుపు కుంకాలను వేస్తున్నారా? మీరు ఆ విధంగా వేసినట్లయితే ఏం జరుగుతుందో మనం తెలుసుకుందాము. లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లుగా భావిస్తూ ఇంటి ముందు ముగ్గులను వేస్తూ ఉంటారు. ముగ్గులను పలు చోట్ల పలు రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. చాలామంది రంగోలి అని, రంగవల్లి అని, మదన, కల్పన ఇలా ముగ్గులకు విభిన్నమైనటువంటి పేర్లు అయితే కలిగి ఉన్నాయి. ఇంట్లో దేవుడి మందిరం దగ్గర తులసి కోట వద్ద పసుపు రాసిన గుమ్మాలు అంటే సింహద్వారాలకి ఉండే గడప మీద కూడా బియ్యపు పిండితో ముగ్గులు వేయడము అనేది మనకు సాంప్రదాయంగా వస్తుంది. అందుకే ఇంటి బయట పెరట్లోనూ ఇతర ప్రదేశాలలో కూడా ముగ్గులను వెయ్యడము ఆనవాయితీగా వస్తుంది. ముగ్గు వేసే పొడిని ముగ్గు పిండి అని కూడా చెప్తూ ఉంటారు. బియ్యపు పిండితోనూ లేదా బియ్యపు పిండి ముగ్గు రెండూ కలిపిన మిశ్రమంతోనూ రంగవల్లులను వేస్తూ ఉంటారు. అన్ని పురాణాలలోనూ కూడా ఈ రంగవల్లుల ప్రస్తావన కనిపిస్తుంది. అయితే చాలామంది ముగ్గులలో పసుపు కుంకుమలను వేస్తూ ఉంటారు. ముగ్గులపై పువ్వులను చల్లుతూ ఉంటారు. అలా ముగ్గులలో పసుపు కుంకుమ పువ్వులు వేసినట్లయితే అసలు ఏం జరుగుతుంది, అసలు వెయ్యవచ్చా వెయ్యకూడదా అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలోనే తెలుసుకుందాము. ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాణమైన కథ కూడా ఉంది. అదేమిటో మనం తెలుసుకుందాము. అది ఏమిటి అంటే, కొన్ని యుగాలకు ముందు ఒక రాజుగారు ఉండేవారు. ఆయనకు ఒక గురువు ఉన్నాడు. ఆ గురువు గారికి లేక లేక పుట్టిన ఒకానొక కొడుకు ఏదో ఒక జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. పుత్ర శోకంతో ఆ గురువుగారు దేవుడు గురించి తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు తన కుమారుడిని బ్రతికించమని కోరుతాడు. బ్రహ్మదేవుడు గురువుతో సహా మొత్తం రాజ్యంలోని ప్రజలు అందరూ కూడా వాకిలిని ఊడ్చి శుభ్రం చేసి రంగవల్లులతో తీర్చిదిద్దమని చెప్తాడు. గురువు ఈ విషయము రాజుగారితో చెప్పగా రాజుగారి ఆజ్ఞ మేరకు ఆ రాజ్యంలోని ప్రజలు అందరూ కూడా వాకిళ్ళు ఊడ్చి శుభ్రం చేసి వారికి వచ్చిన విధంగా ముగ్గులను వేస్తారు. ఆ గురువుగారు మాత్రము తన ఇంటి ముందు తన కొడుకు ఆకారంలో ముగ్గుని వేస్తాడు. ఆ ముగ్గును చూసి బ్రహ్మదేవుడు సంతోషించి అతని కుమారుణ్ణి బ్రతికిస్తాడు. అప్పటి నుండి ప్రజలు అందరూ కూడా ఉదయము సాయంత్రము వాకిళ్లను శుభ్రం చేసుకుని ముగ్గులు వేయడము అనేది అలవాటుగా చేసుకున్నారు.
ముగ్గు వేసిన తర్వాత దానికి రెండు వైపులా కూడా రెండేసి అడ్డగీతలను గీసినట్లయితే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుంది అని అర్థము. అలా గీతలు గీయకపోయినట్లయితే దుష్టశక్తులు ఆ ఇంట్లోనికి ప్రవేశిస్తాయి అని, లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతా పూజలలోనూ నోములు వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గు వెయ్యడము ఆచారము. అలా వేసిన చిన్న ముగ్గు కూడా, చిన్న ముగ్గును మీరు వేసినా కూడా అడ్డగీతలు అనేవి తప్పనిసరిగా వేసుకోవాలి. ఇంటి ముందు లేదా గడప ముందు మీరు ఎక్కడ ముగ్గు వేసినా కూడా అడ్డగీతలు అనేవి ఇంట్లోనికి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని బయటకు వెళ్లకుండా ఆ అడ్డగీతలు ఆపుతాయి. ముగ్గు వేసేదానికి నాలుగు వైపులా కూడా రెండేసి అడ్డగీతలు గీశారు అంటే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన కార్యక్రమాలు జరుగుతాయని గుర్తు. పండుగల సమయంలో కూడా వీధంతా ఖచ్చితంగా ముగ్గులను వెయ్యాలి. ఏ దైవ పూజ చేస్తూ ఉన్నా కూడా దైవాన్ని ఉంచే పీట మీద మధ్యలో చిన్న ముగ్గును వేసినా కూడా నాలుగు వైపులా కూడా అడ్డగీతలను అయితే తప్పనిసరిగా గీసుకోవాలి. నక్షత్రం ఆకారం వచ్చే విధంగా గీతలతో వేసిన ముగ్గు భూత ప్రేత పిశాచాలను ఆ ఇంటి దరిదాపులకు కూడా రాకుండా చూస్తుంది. అంతేకాదు, మనం వేసే పద్మాలు, చుక్కల ముగ్గులలో కూడా అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలము గీతలు మాత్రమే కాదు, యంత్రాలు కూడా. ఇలాంటి ముగ్గులు మంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలలో కూడా ఉండడం వలన మనకి హాని కలిగించే చెడు శక్తులను అవి దరిచేరనివ్వవు. అందుకే ఏ ముగ్గుని కూడా తొక్కకూడదు అని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మాన్ని వేసి దీపారాధనను చేసుకోవాలి. యజ్ఞ యాగాదులలోనూ యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గులను వేసుకోవాలి. దైవ కార్యక్రమాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేసుకోవడం చాలా శుభప్రదము. నూతన వధూవరులకు తొలిసారి భోజనాన్ని పెట్టేటప్పుడు వారికి చుట్టుపక్కల లతలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులను వేయడము శుభప్రదము. దేవతా రూపాలను శ్రీ అనే గుర్తులతో పోలిన ముగ్గులను ఎప్పుడూ కూడా వెయ్యకూడదు. ఒకవేళ మీరు వేశారు అంటే వాటిని తొక్కకుండా మీరే జాగ్రత్తలను తీసుకోవాలి. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అమ్మవారి ముందు, శ్రీ మహావిష్ణువు ముందు నిత్యము ముగ్గులను వేస్తుందో ఆ స్త్రీకి 7 జన్మల వరకు వైధవ్యం రాదు అని, సుమంగళిగానే ఉంటుంది అని దేవీ భాగవతము, బ్రహ్మాండ పురాణాలలో చెప్పబడ్డాయి. పండుగ వచ్చింది కదా అని నడవడానికి కూడా చోటు లేకుండా వాకిలంతా కూడా ముగ్గులను పెట్టకూడదు. ముగ్గులను రోజు వెయ్యలేక పెయింటింగ్లను పెట్టేస్తూ ఉన్నాము. వాటిని ముగ్గుగా శాస్త్రము అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు బియ్యపు పిండితో ముగ్గులను పెట్టాలి. అప్పుడే అది ముగ్గు అవుతుంది. ముగ్గు పాజిటివ్ అలాగే దైవ శక్తులను ఇంట్లోనికి ఆకర్షిస్తుంది. ముగ్గులను ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. పూర్వం రోజులలో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు వీధులలో తిరిగే భిక్షం అడిగేవారు. ఏ ఇంటి ముందైనా కూడా ముగ్గు లేదు అంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. వారే కాదు, అడుక్కునేవాళ్ళు ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. ముగ్గు లేదు అంటే అక్కడ అశుభం జరిగింది అని గుర్తు. అందుకే మరణించిన వారు శ్రాద్ధకర్మలు చేసే రోజున ఉదయము ఇంటి ముందు ముగ్గును వెయ్యరు. శ్రాద్ధకర్మ పూర్తి అయిపోయిన వెంటనే అది మధ్యాహ్నమైనా సరే ముగ్గులను వేస్తారు. ముగ్గు వెనక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మిక అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మనం ఆచరించే ఏ ఆచారము కూడా మూఢనమ్మకం కాదు. మన ఆచార సాంప్రదాయాలు అన్నీ కూడా అనేక అర్థాలు పరమార్థాలతో కూడుకుని ఉన్నవి. అలాగే ముగ్గు ఎప్పుడైనా సరే తెల్లవారుజామున 5:30 నుండి 6:30 లోపు వేసినట్లయితే చాలా మంచిది. ఈ సమయంలో వేస్తేనే లక్ష్మీదేవి ప్రసన్నత చెందుతుంది. మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక ముగ్గు వేసే సమయంలో చాలామంది ముగ్గులలో పసుపు కుంకుమలను వేస్తూ ఉంటారు. కానీ అలా చల్లకూడదు. ఎందుకు అంటే పసుపు కుంకుమలను మనము శుభకార్యాలకే కదా వాడుతాము. ఏ ఇంట్లో అయితే పెళ్లి కార్యక్రమం మొదలవ్వాలి అన్నా పసుపును కొట్టడంతోనే ప్రారంభమవుతుంది. అలాంటి పరమ పవిత్రమైన పసుపు కుంకుమలను ముగ్గు పైన వెయ్యకూడదు. పసుపు కుంకుమ నేలను తాకకూడదు. ఎవరి ఇంటి ముందు అయితే ముగ్గు వేసి పసుపు కుంకుమ అందులో చల్లుతారో ఆ ఇంట్లో వారు అనుకోకుండానే తొక్కే అవకాశాలు ఉన్నాయి. పరమ పవిత్రమైన పసుపు కుంకుమలను తొక్కడం వలన అశుభం జరుగుతుంది. మరికొంతమంది అయితే ముగ్గులపై పుష్పాలను వేస్తూ ఉంటారు. కానీ అలా కూడా చెయ్యకండి. పుష్పాలను ఒక గొబ్బెమ్మలలో మాత్రమే పెట్టాలి. ఆ గొబ్బెమ్మను ముగ్గుపై పెట్టాలి. అంతేకాని ముగ్గులపై పుష్పాలను, పుష్పరేకులను చల్లకూడదు. పండుగ సమయంలో లేదా సంక్రాంతి సమయంలో వేసే ముగ్గులో రంగులను వేసుకోవచ్చు, కానీ పసుపు కుంకుమలు చల్లకూడదు. చాలా మందికి తెలియక ఇలా చేస్తూ ఉంటారు. పసుపు కుంకుమలను కాళ్లతో తొక్కకూడదు. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముగ్గులు వేసుకుంటూ మన వాకిలిని రంగురంగుల హరివిల్లులా మార్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది. చెడు శక్తులు, చీకటి శక్తులు, నెగిటివ్ ఎనర్జీస్ లాంటివి ఇంట్లోనికి రాకుండా ఆ ముగ్గు మనల్ని రక్షిస్తూ ఉంటుంది. ముగ్గు వేసిన తర్వాత ఎవరైతే నాలుగు పక్కలా కూడా అడ్డగీతలను వేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి బంధించబడి ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.